హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. ఈరోజు శ్రావణ శుక్రవారం, లాస్ట్ శుక్రవారం అండి. శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి మీ అందరికీ కూడా. ఈరోజు కూడా మంచిగా దండం పెట్టేసుకొని ఇంకా లాస్ట్ కాబట్టి ఇంకా అమ్మవారిని కూడా చూపించేస్తాను, చూసేయండి. అలాగే ఎవరైనా మీలో ఫస్ట్ టైం మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అందరికన్నా ముందే మీరు వీడియో అనేది చూడొచ్చు అనమాట. సో మన ఛానల్లో ఏంటంటే మంచి మంచి వీడియోస్ వస్తాయి, ఎవరు మిస్ అవ్వకండి. అలాగే రేపు బర్త్డే పార్టీ అయితే ఉంది మా ఇంట్లో. వీడియోని ఎవరు కూడా మిస్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇవాళ మన వీడియో అయితే మేము ఇంకా లాస్ట్ శుక్రవారం కాబట్టి ఇలా దండం పెట్టేసుకుని గుడికి అయితే వెళ్ళాం, అది మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది, మీరు కూడా చేసుకోండి. పక్కనే పొత్తులు అనేది అమ్ముతున్నారన్నమాట. సో ఇక్కడ మేము వేడిగా పొత్తులు అనేది తీసుకున్నాం. పొత్తులు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి. నాకైతే చాలా ఇష్టం, మేము ముగ్గురం కూడా తీసుకున్నాం అనమాట. ఇంకా పొత్తులు అయితే వేడివేడిగా అక్కడే మంచిగా మాకు నచ్చినవి కాల్పించుకొని తెచ్చేసుకున్నాం అనమాట. ఇంకా మనందరికీ చాలా ఇష్టమైనవి, నేను ఎప్పుడు ఎక్కువ చేసేవి అనమాట. ఇది రోజు మీతో షేర్ చేస్తున్నాను. అదేంటంటే నువ్వుల లడ్డు అన్నమాట. ఇదైతే హెల్త్కి చాలా మంచిది కదండి. ఇప్పుడైతే దాని ప్రిపరేషన్ అయితే మీతో చూపిస్తున్నాను. మీ అందరికీ తెలిసేమో, కానీ నేను ఇంట్లో చేశాను కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను అన్నమాట. ఎప్పుడు చేస్తూ ఉంటానండి ఇవైతే నేను ఎప్పుడూను. నేను వచ్చేసి ఇవి అరకిలో తీసుకున్నాను. ఇవి మంచిగా ఒక అరగంట వరకు నేను ఎండలో పెట్టేశాను. ఎండలో పెట్టిన తర్వాత అయితే తీసుకొచ్చి ఇలా మీకు చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఈ నువ్వుల్ని ముందుగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. బెల్లము నువ్వులు కలిపి పట్టకుండా ఓన్లీ నువ్వుల్ని విడిగా ముందుగానే మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత బెల్లము మళ్ళీ మనం మిక్సీ పట్టుకున్న నువ్వులు పౌడర్తో కలిపి మళ్ళీ పట్టుకోవాలన్నమాట. అప్పుడైతే మనకి నువ్వులు బాగా కొంచెం మెత్తగా అవుతాయి అన్నమాట. మనం ముందుగానే బెల్లంతో కలిపి వేసేస్తే నువ్వులు అనేది సరిగ్గా నలగవు. ఎప్పుడు నేను ఇదే విధంగా చేస్తానండి. చూసారు కదా, నేనైతే మొత్తం మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఇలా పట్టుకున్న నువ్వుల్ని బెల్లాన్ని కలిపి ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలన్నమాట. అంటే ఎక్కువ ఎక్కువ కాకుండా కొంచెం కొంచెంగా పట్టుకోండి, ఎందుకంటే బెల్లం వేసిన తర్వాత మిక్సీ అనేది సరిగ్గా తిరగదన్నమాట. అందుకని అది కొంచెం ఇది కొంచెం కలిపి మిక్సీ పట్టుకుంటున్నాను ఇక్కడ. సో మన వీడియో ఎవరికైనా నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకుండా, 1000 మందికి దగ్గరలో ఉన్నాము. సో ప్లీజ్ కాస్త సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇలా మొత్తం కూడా బెల్లము అలాగే నువ్వుల పొడి మిక్సీ పట్టేసుకునే విధంగా దీన్ని సపరేట్ చేసేసుకోవాలన్నమాట. మొత్తం పట్టేసుకున్న తర్వాత అయితే లడ్డూలు చుట్టుకోవాలి. చూసారు కదా, నేనైతే మొత్తం మిక్సీ పట్టేసాను. ఈ విధంగా మీకు నచ్చిన సైజులో అయితే మీరు మిక్సీ పట్టుకోండి. నేనైతే కొంచెం మీడియం సైజులోనే చేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు తింటారు కాబట్టి చిన్న చిన్న సైజులోనే చేశాను అన్నమాట. ఇవైతే హెల్త్కి చాలా మంచిదండి.
నేను ఎప్పుడూ ఇంట్లో చేస్తూ ఉంటాను ఇవి. ఇవి శనివారం తినకూడదు. సో నేను ఏంటంటే శుక్రవారం చేశాను కాబట్టి ఆ రోజుకి కొన్ని పక్కన పెట్టేసి మిగతావి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. ఇవి మనకి 1 మంత్ వరకు కూడా నిలవ ఉంటాయండి. అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే మనం బెల్లం యాడ్ చేసుకున్నాం కాబట్టి పులుపు అనేది రాదనమాట. బయట వదిలేసుకుంటే బెల్లం పులిసి కొంచెం పులుసు వాసన వస్తాయి అన్నమాట. అంటే అన్ని డేస్ అయితే మనకు ఉండాలండి, పిల్లలు తింటారు కాబట్టి. సో నేనైతే ఈ విధంగా చేస్తాను. మీరు ఏ విధంగా చేస్తారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి నాకు. ఇలాంటి ఫుడ్స్ ఏంటంటే పిల్లలకి అప్పుడప్పుడు ఇస్తూ ఉండాలండి. ఇది హెల్త్కి మంచిది కాబట్టి బయట ఫుడ్స్ కాకుండా ఎలా మనం ఇంట్లో చేసి పెట్టినట్టయితే వాళ్ళు తినచ్చు, మనం కూడా తినచ్చు అన్నమాట. మా అందరికీ కూడా చాలా ఇష్టం అండి. దీన్ని సిమ్లీ కూడా అంటారు కదా. మీరు లాస్ట్ శుక్రవారం ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో? మేమైతే ఇలా దండం పెట్టేసుకుని గుడికి అయితే వెళ్ళామండి. సో ఇంకా శ్రావణ మాసం ఇవాళతో లాస్ట్ కాబట్టి, అంటే ఈ శుక్రవారంతో లాస్ట్ అన్నమాట శుక్రవారాలు అయితే. ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోకి ఇంకెవరు లైక్ చేయకపోతే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ అయితే ఎవరు మిస్ అవ్వకండి. వీడియోస్ అయితే ముందు ముందు చాలా బాగుంటాయండి వీడియోస్ అనేది. అలాగే రేపు మా ఇంట్లో బర్త్డే పార్టీ అయితే ఉంది. మేబీ రేపైనా ఎల్లుండైనా రావచ్చు వీడియో. ఎవరు కూడా మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి మన ఛానల్ని. Bye bye.